హాయ్, హలో, నమస్తే, welcome to our channel friends. ఈరోజు అయితే మనం మన ఛానల్లో బీఫ్ మటన్ మూలుగు ఎముక అయితే ఎలా చేయితో ఎలా అయితే కొట్టాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మూలుగు ఎముకను రైట్ హ్యాండ్తో తీసుకొని లెఫ్ట్ హ్యాండ్ మణికట్టు దగ్గర పెట్టి కొట్టాలి. అలా కొడుతూ ఉంటే మనకు మూలుగు అనేది బయటకు వస్తుంది. ఇక్కడ మా నాన్న అది బాగా కాలుతుందని పేపర్ పట్టుకొని కొడుతున్నాడు, అయినా ఆయనకు రాలేదు. నెక్స్ట్ నేనైతే ట్రై చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొడితే వస్తుంది. ఒకవేళ ఇలా కొట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొడితే మూలుగు అనేది బయటకు వచ్చింది. ఇప్పుడైతే కొద్దిగా పడింది, ఇంకా ఉందేమో అని నేను కొట్టి చూశాను కానీ రాలేదు. ఇంత పెద్ద మూలుగు ఎముకలో కొంచెమే కొంచెం వచ్చింది మూలుగు. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉంది అనేది మూలుగు. అదిగోండి, ఇంతే కొద్దిగానే కొద్దిగా వచ్చింది మూలుగు అనేది మనకి ఈ ఎముకలో. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.